గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ వన్ సంబంధించినటువంటి ప్రభుత్వం వర్సెస్ స్టూడెంట్గా మనకు ఈ సాగింది ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి అన్ని cases అండ్ అన్ని ఇష్యూస్ కూడా. సో మనకు రెండు వేల ఇరవై రెండు నుంచి జరిగినటువంటి కొత్త నో ఈ నోటిఫికేషన్ తర్వాత రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు మూడు సంవత్సరాల జర్నీ ప్రభుత్వం వర్సెస్ స్టూడెంట్గా ఈ యొక్క గ్రూప్ వన్ జర్నీ సాగిందనమాట. ఇప్పుడు ప్రభుత్వం తరపు చూసుకున్నట్లయితే రెండు గ్రూప్ వన్ క్యాన్సిల్ అయినాయండి. ఫస్ట్ గ్రూప్ వన్లో మనకు చూసుకున్నట్లయితే కొన్ని క్వశ్చన్ పేపర్స్ లీకేజ్ కారణంగా అక్కడ గ్రూప్ వన్ క్యాన్సిల్ అయింది. రెండో గ్రూప్ వన్ చూసుకున్నట్లయితే మనకు బయోమెట్రిక్స్ సంబంధించినటువంటి ఇష్యూస్ వల్ల అక్కడ మనకు గ్రూప్ వన్ క్యాన్సిల్ అవ్వడం జరిగింది. ఫస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళు సెకండ్కి వచ్చేసరికి క్వాలిఫై కాలేదు. అప్పుడు కొంతమంది విద్యార్థులు ఇక్కడ డిసప్పాయింట్ అవ్వడం జరిగింది. సో అప్పటి నుంచి కొంతమంది రెండో గ్రూప్ టూ నుంచి గ్రూప్ గ్రూప్ రెండో గ్రూప్ వన్ తర్వాత మళ్ళీ మూడో గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ సంఖ్య కొంచెము తగ్గింది, కొంచెం ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయారు. అదేవిధంగా mains two point two two point zero చేపట్టడం కూడా ఒక కారణమే. సో మనకు గ్రూప్ వన్ మెయిన్స్ కూడా దాగపోయింది. Mains two point two two point zero కూడా మొన్న రీసెంట్గా జరిగింది. సో ఈ టూ పాయింట్ జీరోలో మనకు ఉన్నటువంటి అన్ని cases కూడా supreme court and high court cancel చేయబడింది. ఎస్టీ అండ్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తప్ప దాదాపు అన్ని కేసులు సంబంధించినటువంటి cases కొట్టివేయడం జరిగింది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే బయోమెట్రిక్ ఇష్యూస్ వల్ల మనకు సుప్రీంకోర్టు దగ్గర పోయి ఈ గ్రూప్ టూ గ్రూప్ వన్ రెండో టైంలో క్యాన్సిల్ అవ్వడం జరిగింది. ఒకసారి క్వశ్చన్ పేపర్స్ ఇష్యూ వల్ల ఈ యొక్క ప్రభుత్వంపై విద్యార్థులకు కొంచెం నమ్మకం తగ్గింది. తర్వాత న్యాయ వ్యవస్థ పాత్ర చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క జీ మా క్వశ్చన్ పేపర్స్ దగ్గర కొట్టేశారు, తర్వాత బయోమెట్రిక్ దగ్గర కూడా కొట్టివేసేయడం జరిగింది. సో అప్పుడు విద్యార్థులు కొంచెం వరకు మనకు ఒక ఊరట లభించింది. నెక్స్ట్ స్టూడెంట్స్ కనుక జర్నీ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు గ్రూప్ వన్ జర్నీ కనుక చూస్తున్నట్లయితే first time, second time group one, third time group one ఈ మూడు గ్రూప్ వన్లుగా సాగినాయి. ఫస్ట్ టైం గ్రూప్ వన్ రెండు వేల ఇరవై రెండులో అప్పుడు జరిగినప్పుడు మనకు కొంతమంది మంచిగా డెడికేషన్గా దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయ్యే ఓల్డ్ స్టూడెంట్స్ మంచిగా అటెంప్ట్ ఇచ్చి క్వాలిఫై అయ్యి మెయిన్స్ కూడా దాకపోయారండి. సో సె కాకపోతే క్వశ్చన్ పేపర్ ఇష్యూ వల్ల సో ఆ రిజల్ట్ ఇచ్చారు, కాకపోతే మెయిన్స్ కండక్ట్ చేయకముందే క్యాన్సిల్ చేయడం జరిగింది. Second time group one issues చూసుకున్నట్లయితే ఈ ఇక్కడ మనకు బయోమెట్రిక్ ఇష్యూ ఒకటి జరిగిందండి. సో బయోమెట్రిక్ అసలు ఎవరు వచ్చారు, ఎవరు రాలేదు, ఏ ఎగ్జామ్ ఎవరు రాస్తున్నారు అనేది మనకు పారదర్శకంగా లేదనేసి మనకు సుప్రీంకోర్టు దగ్గర వెళ్తే ఈ ఇక్కడ క్యాన్సిల్ అవ్వడం జరిగింది. Next third group two third time group one issue కనుక చూసుకున్నట్లయితే మొన్న G O number twenty nine issue గురించి ఒక పెద్ద ఆందోళన జరిగినట్టే ఎగ్జామ్స్ టైం ముందైనా సరే బంద్లు, ర్యాలీలు, ఈ కేసెస్లతో హడావుడిగా ఉన్నారు. దాదాపుగా మనకు హైకోర్టులోనే దాదాపు థర్టీ cases దాదాపుగా థర్టీ cases మన హైకోర్టులోనే ఉన్నాయి. అవి కూడా హైకోర్టు దాదాపు అన్ని కేసులు క్యాన్సిల్ చేసి ఈడబ్ల్యూఎస్ అండ్ ఎస్టీ రిజర్వేషన్కి ఉన్న ఉన్నది ప్రజెంట్. తర్వాత అటు సుప్రీంకోర్టు దగ్గర కూడా పోయారు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఒకరోజు ముందే సుప్రీంకోర్టు కూడా, అంటే ఒక రోజు ముందు కాదు, ఆ రోజు మధ్యాహ్నమే ఈ యొక్క ఎగ్జామ్ ఉండడంతో సుప్రీంకోర్టు ఎటువంటి జోక్యం తీసుకోవాలని చెప్తే ఆ రోజు మనకు సుప్రీంకోర్టు తీర్పు అనుగుణంగా ఎగ్జామ్ అనేది సాగింది. ఇక ఈ థర్డ్ గ్రూప్ వన్ ఇష్యూస్లో ఇంకో పార్ట్ ఏంటిదంటే జియో నెంబర్ ట్వంటీ నైన్ పాత్ర అండి. యాక్చువల్లీ ఈ జియో నెంబర్ ట్వంటీ నైన్ పాత్ర వల్లనే విద్యార్థులు cases వేయడం జరిగింది. సో ఎందుకంటే ఈ జియో నెంబర్ ట్వంటీ నైన్లో సో ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో సో వారి వారి కేటగిరీలో సరైన విధంగా పాటించలేదనేసి, అదేవిధంగా మెరిటెడ్గా తీయలేదనేసి ఇలాంటి ఇష్యూస్ వల్ల వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా స్టూడెంట్స్ ఎందుకు వెళ్తారు? ఏదైనా తప్పులు ఉంటే దాని గురించి వెళ్తారు, లేకపోతే వాళ్ళకి ఏం పని అని వెళ్తారు. సో ప్రభుత్వం కూడా ఆలోచించాలి. సో ఇప్పటికైనా కొత్త నోటిఫికేషన్ వచ్చినప్పుడు అన్ని తప్పులు ఒప్పులు చూసుకొని కొత్త నోటిఫికేషన్ ఇచ్చి పారదర్శకంగా నిర్వహించి అభ్యర్థుల్లోని నమ్మకం కలిగించాలి. సో అప్పుడే మన వ్యవస్థ బాగుంటుంది. సో అదేవిధంగా ఈ మొత్తం ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయ్యి కొన్ని రోజుల తర్వాత, అంటే దాదాపు కొంతమంది ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ దాకా కూడా, టెన్ ఇయర్స్ దాకా కూడా ప్రిపేర్ అయ్యేటోళ్ళు కూడా ఉన్నారు. రూమ్ రెంట్లు కట్టుకొని అశోక్ నగర్లో వేరే వేరే చిక్కడపల్లి లైబ్రరీలో వేరే వేరే వాళ్ళ డిస్టిక్ లైబ్రరీలో చదువుకొని పరిస్థితిలో వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ను వాళ్ళు తట్టుకోగలిగారు. అంత స్టెబిలిటీగా ఉన్నప్పటికీ కూడా విద్యార్థులు ఏదో ఒత్తిడితో వాళ్ళు ఈ యొక్క జర్నీని సాగించారు. ఆ యొక్క ఈ జర్నీలో ఏదో ఒకటి తెలుసుకున్నారు అనేసి అనుకుంటున్నాము. సో ఖచ్చితంగా మనపైన మనకు నమ్మకం ఉండి, మనపైన మనకు విశ్వాసం కలిగి ఉండి, ఎవరి మాటలు వినకుండా మనము ఖచ్చితంగా ప్రభుత్వం చే ఇచ్చినటువంటి నోటిఫికేషన్ల అనుగుణంగా సో మనం ఖచ్చితంగా ముందుకు వెళ్తే మనము విజయం సాధిస్తాము. సో ప్రభుత్వం అందరికి కూడా సమానంగానే చూస్తుంది. ముందు ప్రభుత్వంపై మనం విశ్వాసం ఉంచుదాం, మంచిగా అప్కమింగ్ ఆఫీసర్స్ అవుదాం. వచ్చే జాబ్ క్యాలెండర్లో మనకు దాదాపుగా ముప్పై నుంచి యాభై వేల దాకా పోస్టులు ఉన్నాయన్నట్టుగా మనకు టీజీపీఎస్సీ చైర్మన్ గారు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా దీనిపై మంచిగా చదువుకొని మంచిగా ఉద్యోగం సాధించుకోవాల్సిగా ఉంటుంది. అదేగా ఫై ఫైనల్గా ఎవరు విజేతలు అంటే అసలు అందరూ విజేతలే అండి. ఇక్కడ ఫైనల్గా ఎవరు విజేతలు అంటే ఇటు గౌట్ అండ్ స్టూడెంట్స్ రెండు ఇద్దరు విజేతలే. సో ఈ జర్నీ అనేది ఈ జర్నీలో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు జరిగిన ఈ జర్నీలో ఈ త్రీ ఇయర్స్లో స్ట్రగుల్ అయ్యారు, కానీ ఫైనల్గా అందరూ విజేతలే. అటు ప్రభుత్వము కూడా మనదే, తెలంగాణదే, ఇటు స్టూడెంట్స్ కూడా మన తెలంగాణ స్టూడెంట్సే. ఈ వీళ్ళిద్దరు కూడా విజేతలే, ఎవరు ఓటమి చెందలేదు, అందరూ కూడా విజయం సాధించారు అనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఇక నుంచైనా మనం మంచిగా చదువుకొని మంచిగా ఉన్నత స్థానంకు వెళ్ళి ప్రభుత్వం కూడా ఆయా విద్యార్థులకు విశ్వాసం నమ్మకంతో మంచిగా తప్పులు లేకుండా నోటిఫికేషన్లు జారీ చేయాలని ఆశిస్తూ ఆశిస్తున్నానండి. సో ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.